కడపలో ప్రచారం పీక్ లెవెల్కి వెళ్తుంది. షర్మిల, సునీతలు ఇద్దరిది కూడా. నిన్న మొన్నటి వరకు ఇప్పుడు కూడా స్టిల్ ఇంకా ఆయన వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డి హస్తం ఉందనో, అవినాష్ రెడ్డి నేరస్తుడనో, అటువంటి నేరస్తుల్ని, క్రిమినల్స్ని చట్టసభల్లో పంపించకూడదనో ఇలా రకరకాల ప్రచారాలు చేశారు. ఇప్పుడు తాజాగా సెంటిమెంట్ని రేజ్ చేస్తున్నారు. నేను పులివెందుల్లో మాట్లాడుతూ సెంటిమెంట్ రేజ్ చేశారు. మేము కడప ఆడబిడ్డలం, కొంగు చాచి అడుగుతున్నాం, మాకు న్యాయం చేయండి, మాకే ఓటేయండి, అవినీతి పరులను ప్రోత్సహించొద్దు, హంతకులను ప్రోత్సహించొద్దు అంటూ ఆమె తాజాగా చేసిన ప్రచారం ఏదైతే ఉందో అది బాగా వైరల్ అవుతుంది. అంటే సామ భేద దాన దండోపాయాలు ఏదో అంటారు కదా, అలాగా ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఒక సెంటిమెంట్ అస్త్రం రేకెత్తిస్తున్నారు. ఎందుకంటే పైగా ఆడబిడ్డలు అనే సింపతి ఖచ్చితంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని కాదని బయటకు వచ్చి పదవి కోసమో లేదంటే రాజకీయం కోసమో ప్రజలకు న్యాయం చేయడం కోసమో వాళ్ళ భాషలో ఏదైనా కానివ్వండి ఒక పోరాటం అయితే చేస్తున్నారు. ఆ పోరాటానికి మద్దతు ఎంతవరకు లభిస్తుంది అంటే ఖచ్చితంగా గతంతో పోలిస్తే కడపలో ఎంతో కొంత ఓటు బ్యాంక్ అయితే ఖచ్చితంగా చీల్చుతారు వీళ్ళిద్దరూ. కాకపోతే అది గెలుపు మీద ప్రభావితం చూపించే అంతగా చీల్చుతారా లేదంటే కేవలం మెజారిటీ మీద ప్రభావితం చూపించేలా చీల్చుతారా అనేది ఇక్కడ చాలా కీలకం. కాకపోతే ఇంకా సెంటిమెంట్ అస్త్రాన్ని ఎప్పుడైతే బయటకు తీశారో ఆటోమేటిక్గా ప్రజల్లో కూడా సరే ఈసారికి ఒకసారి వీళ్ళకి అవకాశం ఇద్దామనో, లేదంటే నిజమేనేమో అవినాష్ రెడ్డి వెనక Jagan ఉండే ఈ మర్డర్ చేయించారేమో, అవినాష్ రెడ్డి ఈ మర్డర్ చేసేయడం, ఇలా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అదే పదే పదే ప్రస్తావన చేయడం, ఇప్పుడు కొత్తగా సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రచారానికి ఆయుధంగా వాడడం, ఇది ఎంతవరకు కలిసి వద్దో చూడాలి.